వేరు, ప్రసాద్ రెడ్డి గారి విధానం వేరు. ఒక ప్రాక్టికల్గా ఏదైతే క్రీస్తు మనకి బోధించారో, క్రీస్తు ఏదైతే తన మార్గాన్ని అనుసరించమని, తనను ఆరాధించమని మనందరికీ మానవాళికి బోధించారో ఆ విషయాన్ని యథాతథంగా బోధిస్తూ ఒక ప్రత్యేకమైన శైలిలో క్రీస్తు బోధనల్ని ఈ ప్రాంతంలో ఆచరిస్తున్న, అనుసరిస్తున్న, బోధిస్తున్న విజయప్రసాద్ రెడ్డి గారు సర్వ అభినందనీయులని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఏ మతాన్ని తీసుకున్నా ఆ మత విశ్వాసాలు కానీ ఆ మత బోధనలు కానీ కొంతవరకు మనకి ఎవరి ఇంటర్ప్రిటేషన్ వాళ్ళు పెట్టి మనకి కొంత గందరగోళం సృష్టించడం జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితులు లేకుండా ఏదైతే క్రీస్తు బోధించిన విషయాలు ఉన్నాయో, ఆయన అనుసరించిన విధానం ఉందో, ఆయన ఆచరణ ద్వారా ఈ మానవాళికి తెలియజేసిన విషయాలు ఉన్నాయో వాటిని అనుసరిస్తున్న విధానం కానీ వారు ముందుకు తీసుకెళ్తున్న విధానం కానీ చాలా అత్యద్భుతం. గతం రెండు వేల ఇరవై రెండులో వచ్చినప్పుడు కూడా నేను ఈ విషయాన్ని స్పష్టంగా ఆ రోజు తెలియజెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రపంచంలో తీసుకుంటే క్రీస్తు మతం అనేది అన్ని దేశాల్లో విస్తరించున్న మతం. హిందూ మతాన్ని తీసుకుంటే కొన్ని హిందూ దేశాలకు మాత్రమే పరిమితమైన పరిస్థితి మనకు తెలుసు. అదేవిధంగా ఇస్లాం తీసుకుంటే మరికొన్ని దేశాలకు మాత్రమే పరిమితం. ఆ విధంగా కాకుండా క్రిస్టియానిటీ అనేది ప్రపంచం అంతా వ్యాప్తి చెందుండి అనేక మంది, కోట్లాది మంది క్రీస్తు బోధనల పట్ల ఆకర్షితులై ఇవాళ ఆ దిశగా ప్రయాణం చేస్తున్నారు అంటే అది క్రీస్తు యొక్క గొప్పతనం. ముఖ్యంగా ఆయన జీవించింది చాలా అతి తక్కువ కాలం, ముప్పై ఆరు సంవత్సరాలు మాత్రమే వారు జీవించడం జరిగింది. పువ్వు పుట్టకనే పరిమళించును అన్నట్టుగా వారి చిన్నతనం నుంచి కూడా ఏ విషయం కోసం భగవంతుడు ఆయన్ని భూమికి పంపించారో ఆ విషయం పట్ల మాత్రమే వారు ఆసక్తి చూపుతూ వారి జీవనయానాన్ని కొనసాగించడం మనందరికీ తెలుసు. ముఖ్యంగా పన్నెండవ సంవత్సరంలోనే వారు జెరూసలేం వెళ్ళినప్పుడు వారితో వెళ్ళిన బంధువులు, మిత్రులు అందరూ వ్యాహ్యాలకు వెళ్తూ ఉంటే వారు మత బోధకుల దగ్గరే వారు ఉండడం, క్రీస్తు కనిపించక వారందరూ ఒకంత ఆందోళనకు గురైన సమయంలో ఎక్కడికి వెళ్ళారని వారిని అడిగినప్పుడు, నన్ను ఏ విషయం పట్ల, ఏ పని పట్ల భగవంతుడు నన్ను ఇక్కడికి పంపించాడో ఆ పని మాత్రమే నేను నిర్వహిస్తానని వారు చెప్పిన సమాధానం మనందరికీ మార్గదర్శకత్వం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మత ప్రచారకులు అవనివ్వండి, మత బోధకులు అవనివ్వండి, విషయాల్ని బోధించడం పట్లే ఆసక్తి చూపుతూ ఉంటారు ఆచరించడం కన్నా. ఆ విధానంలో కాకుండా క్రీస్తు ప్రతి విషయాన్ని కూడా తను ఆచరించి మనకు మార్గాన్ని చూపించిన మహానుభావుడిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వారి సహనం, ఓర్పు ఏ విధంగా ఉంటుందన్నప్పుడు అన్నది వారిని సిలువ వేసినప్పుడు మనం చూసి తెలుసుకోవాల్సిన విషయం. దాదాపు రెండు వందల కిలోల బరువైన సిలువ వారిపై నుంచి వారి శరీరం నెత్తురోడుతూ ఉంటే ఆ ఇబ్బందులు పెడుతున్న వ్యక్తుల్ని పల్లెత్తు మాట కూడా అనకుండా వారిని క్షమించమని కోరిన మహోన్నతుడు క్రీస్తు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అటువంటి మహానుభావుని ఏదైతే ఆ సిలువపై నుంచి ఏడు మాటలు వారు చెప్పారో అది బైబిల్కి ప్రామాణికంగా ఉన్నాయో వాటిని మనందరం అనుసరించాల్సిన అవసరం మనందరిపైన ఉంది. వారు ఒకటే చెప్పారు, నా మార్గాన్ని అనుసరించండి అని, నన్ను ఆరాధించండి అని చెప్పారు తప్పించి వేరే విషయాలు చెప్పలే. దానిలో భావాన్ని మనం అర్థం చేసుకోవాలి. వారి మార్గంలో మనందరం పైన ఏం చేయాలి, వారు ఏదైతే సూచించిన అత్యద్భుతమైన జీవన విధానం ఉందో ఆ జీవన విధానాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ వేదిక పైన అనేక మంది సంఘ పెద్దలు ఉన్నారు. వారందరూ వారి జీవితాన్ని దారపోసి క్రీస్తు ఏదైతే మనకు బోధించారో ఆ బోధనల్ని మనకు చేరవేయడం కోసం, క్రీస్తు మార్గాన్ని మనం అనుసరించడం కోసం వారందరూ శ్రమ పడతా ఉన్నారు. ఆనాడు క్రీస్తు ఏదైతే ఈ మానవాళి కోసం తన శరీరాన్ని త్యజించారో, తన జీవితాన్ని త్యజించారో అదే విధానాన్ని కొనసాగిస్తూ ఈ పెద్దలందరూ కూడా ఇవాళ మన ముందుకు రావడం జరుగుతూ ఉంది. వారందరికీ హృదయపూర్వకంగా మీ అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. క్రీస్తు బోధించిన వాటిలో కొన్నిటినైనా మనం ఆచరించినట్టయితే మన జీవితానికి ఒక పరమార్థం ఉంటుంది. మనం ఏదైతే ఇవాళ క్రీస్తు మతాన్ని అనుసరిస్తూ ఉన్నామో అది పది మందికి మార్గదర్శకం అయ్యే విధానాన్ని మీ అందరూ కొనసాగించమని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా. ఇక ఇక్కడ స్థానిక విషయాలకు వచ్చినప్పుడు నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక సమస్య ఏర్పడింది. ఇక్కడ ఏదైతే బలభద్రపురం గ్రామానికి సంబంధించి, ఆ పైన కాపవరం గ్రామానికి సంబంధించి ఈ రెండు గ్రామాలు ముంపు గురవుతున్న పరిస్థితుల్లో ముంపు నుంచి ఈ రెండు గ్రామాలని పరిరక్షించడం కోసం ఆ రోజు ఈ వెనకనున్న డ్రైన్ని ఓపెన్ చేయడం జరిగింది. అది